మూలకాల వర్గీకరణ ప్రతిపాదనలు రసాయన శాస్త్రం.
ఇప్పటి వరకు మనకు నూట పది మూలకాల గురించి తెలుసు. ఈ మూలకాల ధర్మాలు, ఇతర మూలకాలతో కలిసి ఏర్పరిచే సమ్మేళనాలు సంబంధిత అంశాలను తెలుసుకోవాలంటే మాత్రం ప్రతి మూలకం గురించి క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి.
అవి
ఇది దాదాపు అసాధ్యం.
కానీ ఒక సులువైన పద్ధతి ద్వారా దీన్ని సాధించవచ్చు.
అది ఈ మూలకాలను కొన్ని సమూహాలుగా వర్గీకరించి అధ్యయనం చేయడం.
కానీ ఈ వర్గీకరణకు ప్రాతిపదిక ఏమిటి? ఎలా వర్గీకరించాలి? వర్గీకరించిన వాటిని ఎక్కడ,
ఎలా అమర్చాలి?
భవిష్యత్తులో కొత్తగా ఆవిష్కరించే మూలకాలకు స్థానం ఎక్కడ కల్పించాలి వంటి అంశాలను వివరించేది మూలకాల వర్గీకరణ. మూలకాల వర్గీకరణకు సంబంధించిన పరిణామ క్రమాన్ని పరిశీలిస్తే.
డాబర్ నీర్ వర్గీకరణ. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో జోహన్ వోల్ఫ్ గాంగ్ డాబర్ నీర్ అనే జర్మన్ రసాయన శాస్త్రవేత్త ఒకే రకమైన రసాయన ధర్మాలు కలిగి ఉన్న మూడేసి మూలకాల సమూహాలను గుర్తించాడు. వాటిని త్రికము అని పేర్కొన్నారు. ప్రతి త్రికములో మధ్య మూలక పరమాణు భారం మిగిలిన రెండు మూలకాల పరమాణు భారాల సరాసరికి దాదాపు సమానంగా ఉంటుంది. న్యూలాండ్స్ అష్టక నియమం. పద్దెనిమిది వందల అరవై ఐదో సంవత్సరంలో జాన్ న్యూలాండ్స్ అనే బ్రిటిష్ శాస్త్రవేత్త అష్టక నియమాన్ని ప్రతిపాదించారు. ఈ నియమం ప్రకారం మూలకాలను వాటి పరమాణు భారాల ఆరోహణ క్రమంలో అమర్చితే వాటి ధర్మాలు నిర్ణీత వ్యవధుల్లో పునరావృతం అవుతాయి.
ఒక మూలకం నుంచి మొదలు పెడితే ప్రతి ఎనిమిదో మూలకం ధర్మాలు మొదటి మూలక ధర్మాలను పోలి ఉంటాయి.
మెండలీవ్ ఆవర్తన పట్టిక. దిమిత్రి ఇవనోవిచ్ మెండలీవ్ అనే రష్యన్ శాస్త్రవేత్త అప్పటి వరకు తెలిసిన మూలకాలను వాటి పరమాణు ద్రవ్యరాశుల ఆరోహణ క్రమంలో అమర్చి ఒక చార్టు రూపంలో తయారు చేశారు.
ఆవర్తన నియమం. మూలకాల భౌతిక రసాయన ధర్మాలు వాటి పరమాణు భారాల ఆవర్తన ప్రమేయాలు. ముఖ్యాంశాలు.
ఏ. గ్రూపులు, ఉపగ్రూపులు, నిలువు వరుసలు. మెండలీవ్ ఆవర్తన పట్టికలో ఎనిమిది గ్రూపులు ఉన్నాయి. I to ఎనిమిది.
ఒక గ్రూపులోని మూలకాలన్నీ ఒకే రకమైన ధర్మాలను కలిగి ఉంటాయి.
బి. పీరియడ్లు. అడ్డు వరుసలను పీరియడ్లు అంటారు. ఇవి ఏడు. ఒకే పీరియడ్లో ఉన్న మూలకాలన్నింటిలో ఒకే రకమైన ధర్మాలు పునరావృతం అవుతుంటాయి. సి. కొత్త మూలకాలు.
భవిష్యత్తులో కనుక్కునే మూలకాలు. వాటి ధర్మాలను ముందే ఊహించి ఆ మేరకు నిర్దిష్ట ఖాళీలను విడిచి పెట్టారు.
డి.
ఆధునిక ఆవర్తన పట్టిక. హెచ్. జె.
మోస్లే అనే బ్రిటిష్ శాస్త్రవేత్త పంతొమ్మిది వందల పదమూడో సంవత్సరంలో పరమాణు సంఖ్యల ఆధారంగా మూలకాలను వర్గీకరించారు. మోస్లే ఆవర్తన నియమం. మూలకాల భౌతిక రసాయన ధర్మాలు వాటి పరమాణు సంఖ్యల ఆవర్తన ప్రమేయాలు. ముఖ్యాంశాలు.
నవీన ఆవర్తన పట్టికలో మొత్తం ఏడు పీరియడ్లు అడ్డు వరుసలు, పద్దెనిమిది గ్రూపులు నిలువు వరుసలు ఉన్నాయి. ప్రతి మూలక పరమాణువులో ఎన్ని ప్రధాన కక్ష్యలు ఉంటాయో
ఆ సంఖ్య ఆ మూలకం ఏ పీరియడ్కు చెందిందనే విషయాన్ని తెలియజేస్తుంది.
దీని ప్రకారం ఒకటో పీరియడ్లో రెండు, రెండో పీరియడ్లో ఎనిమిది, మూడో పీరియడ్లో ఎనిమిది,
నాలుగు.
ఐదో పీరియడ్లలో పద్దెనిమిది చొప్పున, ఆరో పీరియడ్లో ముప్పై రెండు మూలకాలు ఉన్నాయి. ఏడో పీరియడ్ అసంపూర్తిగా నిండి ఉంటుంది.
నాలుగు జ మూలకాలను లాంథనైడ్లు అని,
ఐదు జ మూలకాలను ఆక్టినైడ్లు అని అంటారు. వీటిని ఆవర్తన పట్టికకు అడుగు భాగాన అమర్చారు. ఆధునిక ఆవర్తన పట్టిక వర్గీకరణ.
ఒకటి. పాతినిధ్య మూలకాలు.
ఏ బ్లాక్ మూలకాలు.
నస్ ఒకటి, నస్ రెండు ఎలక్ట్రాన్ విన్యాసం గల మూలకాలను బ్లాక్ మూలకాలు అంటారు. ఇవి గ్రూప్ ఒకటి,
రెండుకు చెందినవి. బి బ్లాక్ మూలకాలు.
ఎలక్ట్రాన్ విన్యాసం నస్ రెండు, నప్ ఒకటి నుంచి నస్ రెండు, నప్ ఐదు వరకు గల మూలకాలను బ్లాక్ మూలకాలు అంటారు.
పదమూడు నుంచి పదిహేడో గ్రూపు వరకు గల మూలకాలు ఈ బ్లాక్కు చెందుతాయి. రెండు. జడవాయువులు. పద్దెనిమిదో గ్రూపునకు చెందిన హి, ని,
అర్, కర్, కసో, రన్ వంటి వాటిని జడవాయువులు అంటారు.
వీటి సాధారణ ఎలక్ట్రాన్ విన్యాసం నస్ నాలుగు నప్ ఆరు. మూడు. బ్లాక్ మూలకాలు, పరివర్తన మూలకాలు. మూడు నుంచి పన్నెండో గ్రూపు వరకు గల మూలకాలను పీరియడ్ గ్రూపుల్లో మూలకాల ధర్మాల ఆవర్తన సరళి.
పరమాణు వ్యాసార్థం.
వేలన్సీ ఆర్బిటాల్. కేంద్రకాల మధ్య దూరాన్ని పరమాణు పరిమాణం లేదా పరమాణు వ్యాసార్థం అంటారు. గ్రూపులో పై నుంచి కిందికి పోయే కొద్దీ ప్రతిసారీ ఒక కొత్త కక్ష్య చేరడం వల్ల పరమాణు వ్యాసార్థం పెరుగుతుంది. పీరియడ్లో ఎడమ నుంచి కుడికి పోయే కొద్దీ పరమాణు వ్యాసార్థం తగ్గుతుంది.
అయనీకరణ శక్మం.
వాయుస్థితిలో ఉన్న పరమాణు బాహ్య ఆర్బిటాల్ నుంచి ఒక ఎలక్ట్రాన్ను తీసివేసేందుకు కావాల్సిన కనీస శక్తిని అయనీకరణ శక్తి లేదా అయనీకరణ శక్మం అంటారు. గ్రూపులో అయనీకరణ శక్మం పై నుంచి కిందికి వచ్చే కొద్దీ తగ్గుతుంది. పీరియడ్లో ఎడమ నుంచి కుడికి పోయే కొద్దీ పెరుగుతుంది.
అయనీకరణ శక్మం కేంద్రక ఆవేశం, స్క్రీనింగ్ ఫలితం, ఆర్బిటాళ్లు చొచ్చుకొనిపోయే సామర్థ్యం,
స్థిరమైన ఎలక్ట్రాన్ విన్యాసం.
పరమాణు వ్యాసార్థం వంటి అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఎలక్ట్రాన్ ఎఫినిటీ. ఒక మూలక పరమాణు వాయు స్థితిలో ఒంటరిగా, తటస్థంగా ఉన్నప్పుడు అది ఒక ఎలక్ట్రాన్ను గ్రహిస్తే విడుదలయ్యే శక్తిని ఎలక్ట్రాన్ ఎఫినిటీ అంటారు.
గ్రూపులో పై నుంచి కిందికి ఎలక్ట్రాన్ ఎఫినిటీ విలువలు తగ్గుతాయి. పీరియడ్లో ఎడమ నుంచి కుడికి ఈ విలువ క్రమంగా పెరుగుతుంది.
రుణ విద్యుదాత్మకత. ఒక మూలక పరమాణు వేరే మూలక పరమాణుతో బంధంలో ఉన్నప్పుడు ఎలక్ట్రాన్లను తనవైపు ఆకర్షించే ప్రవృత్తిని ఆ మూలక రుణ విద్యుదాత్మకత అంటారు.
దీన్ని పౌలింగ్ రుణ విద్యుదాత్మకత కొలమానం ద్వారా లెక్కిస్తారు. గ్రూపులో పై నుంచి కిందికి పోయే కొద్దీ మూలకాల రుణ విద్యుదాత్మకత విలువలు క్రమంగా తగ్గుతాయి. పీరియడ్లో ఎడమ నుంచి కుడికి పోయేకొద్దీ రుణ విద్యుదాత్మకతల విలువలు క్రమంగా పెరుగుతాయి. లోహ, అలోహ ధర్మాలు. గ్రూపులో పై నుంచి కిందికి పోయే కొద్దీ లోహ స్వభావం క్రమంగా పెరుగుతూ, అలోహ స్వభావం తగ్గుతుంది. పీరియడ్లో ఎడమ నుంచి కుడికిపోయే కొద్దీ లోహ స్వభావం తగ్గుతూ అలోహ స్వభావం పెరుగుతుంది.
ఆక్సీకరణ, క్షయకరణ ధర్మాలు. ఒక సమ్మేళనానికి ఆక్సిజన్ను కలపడం లేదా హైడ్రోజన్ను తొలగించటాన్ని ఆక్సీకరణం అని అంటారు.
అదేవిధంగా ఒక సమ్మేళనానికి హైడ్రోజన్ కలపడం లేదా ఆక్సిజన్ను తొలగించటాన్ని క్షయకరణం అని వ్యవహరిస్తారు. గ్రూపులో పై నుంచి కిందికి పోయే కొద్దీ క్షయకరణ స్వభావం పెరుగుతుంది.
ఆక్సీకరణం తగ్గుతుంది.
పీరియడ్లో ఎడమ నుంచి కుడివైపునకు పోయే కొద్దీ క్షయకరణ స్వభావం తగ్గుతుంది.
ఆక్సీకరణం పెరుగుతుంది.